మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా...మనది ఇంత పెద్ద విశ్వం కదా, మరి ఇంత పెద్ద విశ్వంలో ప్రాణులుండేది కేవలం భూమిపైన మాత్రమేనా అని? అంటే బిగ్ బ్యాంగ్తో మొదలైన ఈ విశ్వం విస్తరిస్తూ ఉండే ప్రాసెస్లో ఏర్పడిన ఓ మీడియం సైజు నక్షత్రమైన సూర్యుడి చుట్టూ ఓ భూమి ఏర్పడి అది మనుషులు, జంతువులు, కీటకాల లాంటి వేల కోట్ల ప్రాణులకు ఆవాసం కాగలిగినప్పుడు ఇంత పెద్ద విశ్వం కదా, మరెక్కడా మనలాంటి ప్రాణులు లేవా అని. వాళ్ళు కూడా కాలక్రమేణా మనలా తెలివితేటలు సంతరించుకోవడమో లేదా మనకంటే బుద్ధిజీవులుగా మన ఊహకు కూడా అందని టెక్నాలజీతో బతకడమో చేస్తుంటే మనం ఎందుకు వాళ్ళని కలవకూడదు, వాళ్ళతో మాట్లాడాలని ఎందుకు ప్రయత్నించకూడదు? శాస్త్రవేత్తలకు వచ్చిన ఈ ఆలోచనే వందల ఏళ్ల పాటు మేధో మదనమై చివరికి ఓ స్పేస్ క్రాఫ్ట్ రూపాన్ని సంతరించుకుంది. దాని పేరే వాయేజర్. 48 ఏళ్ల క్రితమే నాసా ప్రయోగించిన ఈ వాయేజర్ స్పేస్ క్రాఫ్ట్ గొప్పతనం ఏంటి? అసలు ఓ స్పేస్ క్రాఫ్ట్ 48 ఏళ్లుగా ఇంకా పనిచేస్తూనే ఉండడం ఏంటి? ఈ వారం అంతరిక్ష కథల్లో మాట్లాడుకుందాం. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాను, మీరు ఎక్కడో ఉంటారు. మీకు నేను ఇక్కడ ఉన్నాననే విషయం ఎలా తెలుస్తుంది? అయితే నేను లెటర్ రాయడం చేయాలి, లేదా టెక్నాలజీని వాడుకుని మీకు ఫోన్లో వీడియో కాల్ లాంటివి చేయాలి, అవునా? అలాగే భూమి మీద మనం మనుషులు అనేవాళ్ళు ఉన్నామని, మనుషులే 800 కోట్ల మంది ఉంటే ఇంకా కోతులు, ఏనుగులు, మొసళ్ళు, ఎలకలు, చిన్న చిన్న చీమలు, ఇలా అనేక లక్షల కోట్ల ప్రాణులకు మన భూమి అనేది ఓ ఆవాసంగా ఉంటుంది అని ఈ అనంతమైన విషయంలో ఎవరైనా వినేవాళ్ళుంటే చెప్పాలనుకున్నారు మన సైంటిస్టులు. అందుకే ఓ స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేసి భూమి నుంచి మన సందేశంలా ఈ విశ్వంలోకి దాన్ని వదిలిపెట్టారు. దానికే వాయేజర్ అని పేరు పెట్టారు. అంటే అర్థం ముషాఫిర్, ప్రయాణికుడు అని. అయితే ఇక్కడే సైంటిస్టులకి ఓ డౌట్ వచ్చింది, మన దగ్గరుండే వాతావరణం ఎంత టెంపరేచర్ ఉంది ఏంటి అనేది మనకు క్లారిటీ ఉంటుంది. కానీ కాస్మిక్ టెంపరేచర్స్ను ఈ వాయేజర్ స్పేస్ క్రాఫ్ట్ మనం అనుకున్నట్లుగా తట్టుకుని నిలబడగలదా అని. అందుకే సరే ఎలాగో చేస్తున్నాం కదా, ఒకటి కాదు రెండు స్పేస్ క్రాఫ్ట్లు పంపిద్దామని డిసైడ్ అయ్యి voyager 1, voyager 2 అని రెండు ఒకేలాంటి ట్విన్ స్పేస్ క్రాఫ్ట్లను తయారు చేసిన నాసా సైంటిస్టులు వాటిని 1977లో ప్రయోగించారు. ముందుగా voyager 2ని 1977 ఆగస్టు 20న ప్రయోగించిన నాసా voyager 1ని 1977 సెప్టెంబర్ 15న ప్రయోగించింది. ఇలా చేయడానికి ఒక రీజన్ ఉంది. voyager 2కి ఎలాగో వెళ్తుంది కదా అని నాసా సైంటిస్టులు ఓ పని చెప్పారు. భూమికి అతి దూరంగా ఉన్న 4 గ్రహాలైన జూపిటర్, శని, యురేనస్, నెప్ట్యూన్ల దగ్గరికి వెళ్ళి వాటిని ఫోటోలు తీయమని చెప్పి దానికి ప్రోగ్రామింగ్ చేశారు. voyager 1ను 15 రోజులు లేటుగా ప్రయోగించిన షార్టెస్ట్ రూట్లో ప్రయాణించేలా చేసి ఒక్క పని మాత్రమే చెప్పారు దానికి, అదే భూమిని వీలైనంత దూరం నుంచి ఫోటో తీయి అని. వోయేజర్ 1కి దాదాపుగా 600 కోట్ల కిలోమీటర్ల పాటు ప్రయాణం చేసిన తర్వాత అది వెనక్కి తిరిగి భూమిని ఒక ఫోటో తీసింది. ఎక్కడో సుదూరంగా కనిపించి కనిపించినట్లుగా ఉన్న ఈ పాలిపోయిన నీలిరంగు చుక్కనే భూమి. అందుకే నాసా సైన్స్ కమ్యూనికేటర్ అయిన Carl Sagan ఈ ఫోటోలో కనిపిస్తున్నది the pale blue dot అని పిలిచారు మన భూమిని. నిజమే, సమస్త ప్రపంచ యుద్ధాలకు, దేశాల మధ్య గొడవలకు, రక్తపాతాలకు, మతాలు, కులాలు, జాతుల కొట్లాటకు, అదేవిధంగా ఎన్నో అద్భుతమైన ఆవిష్కరణలకు ఇప్పుడు ఇన్ని వందల కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి అయినా కూడా ఫోటోలు తీసి పంపించగలిగే టెక్నాలజీని సాధించిన మనుషులకు ఈ పేల్ బ్లూ డాటే ఇల్లు మరి. అందుకే ఈ ఫోటో మన చరిత్రలో నిలిచిపోయింది. సరే, కేవలం గ్రహాల ఫోటోలు తీయడానికే కాదు కదా వాయేజర్స్ని పంపింది. అసలు లక్ష్యం ఇంకా ఉంది, అదే గోల్డెన్ రికార్డ్. బంగారు రంగులో చిన్న చక్రంలో కనిపిస్తున్న ఇదే గోల్డెన్ రికార్డ్. వాయేజర్ 1కి 2కి కూడా ఈ బంగారు ప్లేట్ను అమర్చారు. మన భూమిని రిప్రజెంట్ చేసే అన్ని రకాల విషయాలను ఈ గోల్డెన్ రికార్డులోకి ఎక్కించారు. లైక్ మన భూమి మీద అద్భుతమైన ప్రదేశాలు ఉంటాయి. పిల్లాడికి పాలు పట్టే తల్లి ఫోటో, పసిపిల్లాడి ఏడ్చే ఏడుపులు, మనుషుల బాడీ పార్ట్స్ ఫోటోలు, జంతువుల చిత్రాలు, మన మ్యాథ్స్ ఫార్ములాలు, మన సూపర్ మార్కెట్స్, అందమైన నదులు, రోడ్ల మీద ట్రాఫిక్, తాజ్ మహల్, ఇలా 115 ఫోటోలను ఈ గోల్డెన్ రికార్డులో నిక్షిప్తం చేశారు. అంతేకాదు, 27 దేశాలకు చెందిన 27 భాషల పాటలను కూడా ఈ గోల్డెన్ రికార్డులో నిక్షిప్తం చేశారు. మన దేశం నుంచి ఓ హిందీ పాటను కూడా ఈ గోల్డెన్ రికార్డులో పంపారు. అంతేకాదు, హిందీ, తెలుగు, తమిళం సహా 55 భాషల్లో భూమి నుంచి మీకు ఆల్ the best చెబుతున్నామనే సందేశాలను గోల్డెన్ రికార్డులో నిక్షిప్తం చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా మన భూమి ఉండే అడ్రస్ ఎక్కడ, సూర్య కుటుంబంలో మన భూమి ఎక్కడుందో అర్థమయ్యేలా ఇలా పల్సర్స్లో సింబల్స్ని వేశారు. ఈ గోల్డెన్ రికార్డును ఎలా ఓపెన్ చేయాలి, ఇందులో ఉన్నవి ఎలా చదవాలో కూడా అర్థం చేసుకునేలా ఒక కోడ్ లాంగ్వేజ్తోనూ బొమ్మలు గీశారు. అలా గోల్డెన్ రికార్డులను మోసుకుంటూ 48 ఏళ్లుగా ఈ అనంతమైన విశ్వంలో అంతులేని ప్రయాణాన్ని ప్రారంభించాయి వాయేజర్స్. తొలుత ఒక 6-7 ఏళ్లు పనిచేస్తాయేమో అనుకున్న స్పేస్ క్రాఫ్ట్స్ కాస్త శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయేలా 48 ఏళ్లు గడుస్తున్నా ఇంకా పనిచేస్తూనే ఉన్నాయి. 25 బిలియన్ కిలోమీటర్ల దూరం వెళ్ళాయి ఇప్పటికి. అంటే 2500 కోట్ల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసేసాయి ఇప్పటికే. మన సౌర కుటుంబాన్ని దాటేసి రెండు స్పేస్ క్రాఫ్ట్స్ కూడా ఇంటర్స్టెల్లార్ స్పేస్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పటికీ ఈ క్షణానికి కూడా గంటకు 60,000 కిలోమీటర్ల వేగంతో ఈ రెండు స్పేస్ క్రాఫ్ట్స్ ప్రయాణిస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ నాసా స్పేస్ సెంటర్తో కమ్యూనికేట్ అవుతూనే ఉంటూ ఆశ్చర్యపరుస్తున్నాయి. భవిష్యత్తులో వాటి బ్యాటరీస్ అయిపోయినా లేదా స్పేస్ క్రాఫ్ట్స్ పాడైపోయినా కూడా సెకన్కు 15 కిలోమీటర్ల వేగంతో ఎలాంటి ఆటంకాలు లేకుండా వాటి ప్రయాణం సాగుతూనే ఉండేలా డిజైన్ చేశారు. మనకంటే తెలివైన లేదా మనతో సరిసమానమైన ఏదో ఏలియన్ సమాజంలోని బుద్ధిజీవులు ఈ వాయేజర్స్ని ఆపి అందులో ఏమున్నాయో చదివి అర్థం చేసుకోగలిగితే కొన్ని వందల సంవత్సరాల తర్వాతైనా భూమితో కాంటాక్ట్ అయ్యేందుకు యత్నిస్తాయని, ఫలితంగా ఈ అనంతమైన విశ్వంలో ఒంటరి వాళ్ళలా మనం మాత్రమే లేవని, వాళ్ళ టెక్నాలజీని మనం అర్థం చేసుకోవడమో లేదా మనకు తెలిసింది వాళ్ళకు నేర్పడమో చేసి ఓ స్నేహపూర్వక వాతావరణాన్ని ఏర్పరచుకుని మన మానవాళిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనేది శాస్త్రవేత్తల అలుపెరుగని లక్ష్యం. ఈ లక్ష్యాల్ని కొన్ని కోట్ల మంది ఆశల్ని మోసుకుంటూ ఈ అనంతమైన విశ్వంలో వోయేజర్స్ తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉన్నాయి.